అందరికీ నమస్కారం. నేను మీ లక్కీ. ఎలా ఉన్నారంతా? బాగున్నారా? ఈ వీడియోలో మనం అన్నపూర్ణాదేవి స్తోత్రాలలో కొన్ని స్తోత్రాలను పూర్తిగా వివరించుకుందాం. దాని అర్థం అలాగే పూర్తి వివరణ ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. దానికన్నా ముందుగా ఇప్పటికింకా మన ఛానల్ను ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాం.
దానేశ్వరి
నిత్యాన్నదానేశ్వరి సాక్షాన్ మోక్షఘరి సదా శుభకరి
సాక్షాన్ మోక్షకరి సదా శుభకరి కాశీపురాధీశ్వరి
కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి
భిక్షాం దేహి కృపావలంబనకరి
కృపావంబలగరి
మాతా అన్నపూర్ణేశ్వరి.
మాతా అన్నపూర్ణేశ్వరి.
భూమియందలి సమస్త జనులకు నాయకురాలవు, విజయాన్నిచ్చుదానవు, తల్లివి, దయాసముద్రమైన దానవు, స్త్రీమూర్తివి, నల్లని కురులు కలదానవు, నిత్యము అన్నదానం చేయుదానవు, సాక్షాత్తుగా మోక్షాన్నిచ్చేదానవు, ఎల్లప్పుడూ కూడా శుభాన్ని కలిగించేదానవు, కాశీపట్టణానికి రాణివి, దయామయివి, తల్లివి అమ్మా అన్నపూర్ణమ్మ, మాకు భిక్ష పెట్టమ్మా. ఆదిక్షాంత
ఆదిక్షాంక
సమస్త వర్ణనకరి
సమస్త వర్ణంకరి శంభో శ్రీభావాకరి శంభో శ్రీభా వాకరి కాశ్మీరీ త్రిపురేశ్వరి కాశ్మీరాత్రి జలేశ్వరి త్రిలహరి
శంభో స్త్రిభావాకరి శంభో స్త్రిభా వాకరీ కాశ్మీరీ త్రిపురేశ్వరి కాశ్మీరాత్రి జలేశ్వరి త్రిలహరి నిత్యాంకురా శర్వరీ
నిత్యాంకులాంశర్వరి
కామాకాంక్షకరి
కామాంకాక్షగరి జనోజయకరి
జనోదయకరి కాశీపురాధీశ్వరి
కాశీపురాధీశ్వరి.
స్వర్గద్వారకవాటపాటనకరి. స్వర్గద్వారాలు వద్దా మీకు? కనపడట్లేదా మీకు? చెప్పండి. స్వర్గద్వార కవాట పాటనకరి కాశీపురాధీశ్వరి
స్వర్గద్వార కవాట పాటనకరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి
భిక్షాం దేహి కృపావలంబనకరి
కృపావలంబనగరి
మాతా అన్నపూర్ణేశ్వరి.
మాతాన్నపూర్ణేశ్వరి.
అకారము మొదలు క్షకారం వరకు అక్షరాల సముదాయమైన దానవు, పరమేశ్వరునకు ప్రియురాలవు, శంకరుని భార్యవు, కాశ్మీర త్రిపురేశ్వరివి, మూడు కన్నులు కలదానవు, కాశీపట్టణానికి రాణివి, దయామయివి, తల్లివి. ఓ అన్నపూర్ణాదేవి, మాకు భిక్ష పెట్టుము. దేవి సర్వ విచిత్ర
దేవి సర్వగచిత్ర రత్న రుచిత దాక్ష దాక్షాయణి సుందరి
రత్న రుచిత దాక్షాయణి సుందరీ వామాస్వాదు
వామాస్వాదు ప్రయోధరి ప్రియకరి
పయోధరి ప్రియకరి సౌభాగ్యమాహేశ్వరి
సౌభాగ్యవాహేశ్వరి
భక్తాభీష్టకరీ సదా
భక్తాభీష్ట సరీకరా
భక్తాభీష్టకరీ సదా
భక్తాభీష్ట సరీకరా శుభకరి
శుభకరీ కాశీపురాధీశ్వరీ
కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి
భిక్షాం దేహి కృపావలంబనకరీ
కృపావలంబనకరి
మాతా అన్నపూర్ణేశ్వరీ
మాతా అన్నపూర్ణేశ్వరి.
దేవివి విచిత్రములైన నవరత్నాలతో అలంకరింపబడిన దానివి దక్షిణి కుమార్తెవు సుందరివి యువతివి మధురమైన పాలిండ్లు కనదానవు ప్రియమునిచ్చుదానవు కాశీపట్టణానికి రాణివి దయామయివి తల్లివి ఓ అన్నపూర్ణాదేవి మాకు భిక్ష పెట్టుము.
ఇప్పటి వరకు ఈ వీడియోను చివరి వరకు ఎవరైతే వీక్షించారో వాళ్ళందరికీ అమ్మ ఆశీస్సులు అలాగే అమ్మ దీవెనలు ఎప్పుడూ మీతో ఉండాలని కోరుకుంటూ మీ లక్కీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని అద్భుతమైన వీడియోల కోసం మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియోను మీ బంధుమిత్రులకు ఇప్పుడే షేర్ చేయండి. Thank you for watching. Thank you all.